రండి కథలి రండి కాపు తెలగా బలిజా ఒంటరి మున్నూరు కాపు తూర్పు కాపు సోదర సోదరి మనులరా ఈ నెల ఏడవ తారీఖు బుధవారం గుంటూరు విజ్ఞాన మందిరం నందు ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాపు జేఏసీ చైర్మన్ అమ్మా శ్రీనివాస్ నాయుడు గారి ఆధ్వర్యంలో జరుగు అఖిల భారత కాపు సంఘాల సమ్మేళనం భారతదేశ నలుమూలల నుండి వచ్చు మన సంఘ రథసారధులు అందరూ ఒకే మాట ఒకే బాట ఒకే వేదిక అనే నినాదంతో ఈ వేదికను ఏర్పాటు చేయడమైనది శ్రీకృష్ణ దేవరాయలు గారి పట్టాభిషేకం రంగారంగ వైభవంగా జరుగును అదే విధంగా ఎన్డీఏ కూటమినందు గెలిచిన మన ప్రజా ప్రతినిధులకు సన్మానం మరియు ఈ యొక్క కార్యక్రమంలో తల్లి జన్మనిస్తే పునర్జన్మ డాక్టర్స్ ఇస్తారు అలాంటి వారిని సన్మానించడం చాలా గొప్ప విషయం అలాగే స్వచ్ఛంద సేవా సంస్థలు గాని కొన్ని బ్లడ్ బ్యాంక్స్ గాని ఎంతో మంది మన వాళ్ళని ఈ వేదికపై సన్మానిస్తున్నాం ప్రతి కాపు సంఘం నాయకులు కూడా సన్మానం ఉంది తప్పకుండా ప్రతి ఒక్కరూ హాజరై ఈ యొక్క కార్యక్రమానికి ఎప్పుడు ఇలాంటి సభకు వచ్చి విజయవంతం చేస్తారని ఆహ్వానిస్తున్నాము గుంటూరు విజ్ఞాన మందిరం ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు మధ్యాహ్నం పన్నెండు గంటలకు భోజన కార్యక్రమం జయహో శ్రీకృష్ణ దేవరాయ

ఐక్యవేదిక వర్కింగ్ ప్రెసిడెంట్ రాష్ట్ర కాపు జేఏసీ చైర్మన్ అందరికీ రాష్ట్ర ప్రజలందరికీ కాకుండా అదేవిధంగా భారతదేశంలో ఉన్నటువంటి కాపు తెలగ బలిజ మును కాపు తూర్పు కాపు ఒంటరి పటేల్ కూర్మి కుంభి నాయకర్ అందరికీ కూడా మనకి ఆరాధ దైవం శ్రీ కృష్ణదేవరాయలు గారు భారతదేశ చరిత్రలో వారిది ఒక ఘట్టం దాన్ని పురస్కరించుకొని ఏడో తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై నాలుగు గుంటూరు మందిరం నందు వారి యొక్క పట్టాభిషేక మహోత్సవం చేయడానికి మేము అందరం కూడా నిర్ణయించుకొని ఆ రోజున భారతదేశంలో ఉన్నటువంటి వివిధ రాష్ట్రాల నుండి అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం శ్రీకృష్ణు దేవరాయలు గారి జయంతి మరియు వర్ధంతి కూడా వారు అధికారికంగా ప్రకటిస్తారని వారికి కూడా అంతకుముందు కూడా మేము వారికి రాతపూర్వంగా ఇవ్వటమైనది ఈలోపు వారు ప్రకటిస్తారని కూడా మేము ప్రగాఢంగా నమ్ముతున్నాము ఇది చంద్రబాబు గారి దృష్టికి కూడా తీసుకొని వెళ్ళాము అదేవిధంగా ప్రతి ఒక్కరూ రాష్ట్రంలో ఉన్నటువంటి మన సోదరి సోదరి అలాగే రాష్ట్ర నాయకులు కానీ దూర ప్రాంతాల నుంచి వచ్చేవారు ఎవరైనా కానీ ముందుగా మాకు ఇన్ఫామ్ చేస్తే వారికి మేము అకామిడేషన్ కూడా ఇస్తామని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాము ఏడు ఎనిమిది ఆగస్టు నెల ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు దాకా ఆ రోజున కార్యక్రమం జరుగును ఈ యొక్క పట్టాభిషేకానికి రాష్ట్రమునందు ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ అదేవిధంగా మన కూటమి యొక్క అత్యధిక విజయంతో మనం ఈ రోజున గవర్నమెంట్ని కొత్త గవర్నమెంట్ని ఫామ్ చేయడం అయింది వారందరిని కూడా ఆహ్వానిస్తున్నాం అదేవిధంగా ఆ రోజున విద్యావేత్తలు కానీ మరియు చాలామంది ఎన్నో సేవలు చేస్తూ తల్లి జన్మనిస్తే పునర్జన్మించిన డాక్టర్స్ కానీ అదేవిధంగా ఒక ప్రయోజకుని చేయాలి అంటే ఎంతోమంది చిన్నప్పటి నుంచి వారిని తల్లి ఒకసారి కంటుంది కానీ విద్యావేత్తలు వాళ్ళ యొక్క బాగులు చిన్నప్పటి నుంచి ఒక ఒక ప్రయోజకుని చేయాలంటే వాళ్ళు ఎంతో కష్టపడతారు కాబట్టి వాళ్ళకు కూడా అవార్డ్స్ ఉన్నాయి వాళ్ళకు కూడా సన్మానం ఉంది అదేవిధంగా పారిశ్రామిక పారిశ్రామికవేత్తలకి అదే అదే విధంగా సంఘ సంస్కర్తులకి మరియు రాష్ట్రంలోనే కాకుండా ఇతర రాష్ట్రంలో ఉన్నటువంటి సంఘ నాయకులకు కూడా వాళ్ళకు కూడా మేమందరం కూడా ఆహ్వానిస్తూ వారికి కూడా సన్మాన కార్యక్రమం వారు చేసిన యొక్క కులానికి ఒక రథ చక్రాలు లాంటి వారు కుల సంఘాలంటే అందుకని వారిని కూడా మేము వేదికపై ఆహ్వానిస్తున్నాం అన్ని సంఘాల వారిని ప్రతి ఒక్కరు కూడా ఈ పట్టాభిషేకానికి మీరందరూ కూడా పేరు పేరున మరొకసారి తెలియజేసుకుంటున్నాం వచ్చి ఆ యొక్క పట్టాభిషేక విజయోత్సవ మహోత్సవాన్ని మీరందరూ కూడా ఘనంగా నిర్వహిస్తారని మీ అందరికీ కూడా మరి ఒకసారి నమస్కరిస్తున్నాను రాష్ట్ర కాపు జేసీ చైర్మన్ శ్రీనివాస్ శ్రీనివాసనాయుడు సభకు నమస్కారం ఈ రోజు కాపు తెలగా ప్రజ జేఏసీ రాష్ట్ర కార్యాలయంలో మన గుంటూరులోని ప్రధాన కార్యాలయంలో పెద్దలు అధ్యక్షులు అమ్మ శ్రీనివాస గారి ఆధ్వర్యంలో సమా కీలక సమావేశం జరిగింది ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇందులో బలమైన శక్తిగా కాపులు ఓట్లు కానీ కాపులు ఓటు బ్యాంక్తో కానీ కాపు తెలగా ప్రజ సంబంధించి కష్టపడి పనిచేసి అధికారంలోకి వచ్చిన సందర్భంగా ఒక విజయోత్సవ సభ తుమ్ ఒక ఈ నెల అంటే ఆగస్టు నెల ఏడవ తేదీన విజ్ఞ విజ్ఞాన మందిరంలో గుంటూరు విజ్ఞానమందిరంలో అంగరంగ వైభవంగా జరపడానికి పెద్దలందరూ కూడా నిర్ణయించారు దీనికి సంబంధించి వాళ్ళ ఉదయం నుంచి కూడా దూపుచేరి శ్రీనివాస్ గారు తుపాక శంకర్ గారు చెంతా శ్రీనివాస్ గారు పాప పాపను రామ్మోహన్ రావు గారు రంగశైరి భాస్కర్ రావు గారు అలాగే మన రవి గారు శ్రీనివాస్ గారు పెద్దలందరితో కూడా మేము కీలక సమావేశం ఏర్పాటు చేసుకున్నాం ఈ విషయం ఏంటంటే విజయోత్సవం సాధించిన తర్వాత కూడా ఖచ్చితంగా పట్టాభిషేకం కానీ సన్మాన కార్యక్రమం కానీ అందరినీ కూడా మేము ఆహ్వానిస్తూ ఉన్నాం రాజకీయాలు ఖచ్చితంగా కూడా మేము చేస్తూ ఉన్నాం ఎందుకంటే ఎన్నికల వరకే రాజకీయాలు అయినప్పటికీ కూడా పాపు తెలగా బలు సమస్యల మీద పనిచేసిన ప్రతి సంఘాన్ని ప్రతి నాయకుల్ని కూడా మేము ఆహ్వానిస్తాం అందరికీ ఆహ్వాని మరీ ముఖ్యంగా ప్రజాప్రతినిధులు ప్రజాప్రతినిధులను కూడా మేము గౌరవిస్తాం అలాగే ఈ సంఘంలో ఎంతవరకు కొన్ని డిమాండ్లు కూడా ఉన్నాయి కొన్ని పరిష్కారం కావాల్సింది గత ప్రభుత్వంలో ఇచ్చిన హామీలు కానీ అంతకుముందు ప్రభుత్వం నెరవేర్చిన హామీలు కానీ ఉన్నాయి ఈ ప్రభుత్వంలో ఏమేమి కావాలి ఏమేమి చేయాలి మన విద్యార్థులకు సంబంధించి కానీ ఉపాధి సంబంధించి కానీ మహిళలకు సంబంధించి కానీ ఈ అంశాలు కూడా మేము చర్చించిన తర్వాత వాళ్ళకి వినతపత్రాలు ఇచ్చే ప్రయత్నం కూడా మేము చేస్తాము ఖచ్చితంగా ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున కోరుకునేది వేడుకునేది ఏంటంటే తప్పకుండా సభని విజయవత్సవం చేయండి దీని విజయోత్సవం చేయడం ద్వారా కాపుల ఐక్యత విజయవాడలో ఏ రకంగా ఉంటుందో అమరావతిలో ఏ రకంగా ఉంటుందో అనేది తెలియజేయడం కోసం అమ్మ శ్రీనివాసనాయుడు గారు నిరంతరం ఆయన పనిచేస్తూ ఉన్నారు జేఏసీ ఆధ్వర్యంలో రాబోయే రోజుల్లో కాపు తెలుగా సంబంధించిన ఆత్మగౌరవ పోరాటం కోసం దేశ పోరాటం కోసం కూడా సిద్ధంగా ఉన్నారని తెలియజేసుకుంటూ మాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు జేటీ రామారావు కాపు తెలుగా జేఏసీ పాలిటి సభ్యులు